హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? పురాతన కాలం నుంచి ఇప్పటి వరకు మనల్ని పలకరించే ఒక అద్భుతమైన తీపి పదార్థం ఏదైనా ఉంది అంటే అది బెల్లం. అప్పుడే పుట్టిన పిల్లాడికి కూడా ఈ బెల్లం నీళ్ల రుచి చూపిస్తే ఎలాంటి హాని కూడా ఉండదు. చిన్నపిల్లలు కూడా అరిగించుకునే అంత అద్భుతమైన తీపి పదార్థం ఏదైనా ఉంది అంటే అది కూడా బెల్లమే. కానీ అది రోజు రోజుకు కనుమరుగైపోతోంది. పండుగలు పబ్బాలు ఉన్నప్పుడు మాత్రమే బెల్లాన్ని, అది కూడా ఒకటి రెండు ఐటమ్స్తో ముగించేస్తారు. మిగతా అన్ని తినుబండారాలు కూడా చక్కెరతోనే నిండిపోతాయి. అందుకేనేమో ఈ రోజుల్లో చక్కెర వ్యాధిగ్రస్తులను లెక్కపెట్టడం చాలా ఈజీ. ఇంటికి ఒకరు అన్నట్టుగా తయారైంది ఈ సమస్య. కానీ అదే చక్కెర ప్లేస్లో బెల్లాన్ని కనుక తీసుకుంటే ఎన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయో తెలిస్తే అసలు మీరు చక్కెరను వాడరే వాడరు. కాబట్టి ఈనాటి వీడియోలో ఎలాంటి కల్తీ లేని బెల్లాన్ని మన ఆరోగ్య ప్రయోజనాల కోసం ఎలా వాడాలి, బెల్లం వల్ల ఎన్ని ఆరోగ్య ప్రయోజనాలు మనకు అందుతాయి అనే పూర్తి వివరాలు ఈనాటి వీడియోలో చూద్దాం. కాబట్టి వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. పక్కనే గంట సింబల్ కనిపిస్తోంది కదా, దాన్ని ప్రెస్ చేసి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకుంటే మేము ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ ద్వారా ముందుగా మీ ఫోన్లోకే వస్తుంది, మీరు చూడొచ్చు. ఇక టాపిక్లోకి అయితే వెళదాం. మనం బెల్లం నేరుగా తినకపోయినా ప్రతిరోజు అయితే వాడతామనే చెప్పొచ్చు. దేవుడికి నైవేద్యం పెట్టేటప్పుడు గాని, ఉగాది పచ్చళ్ళు గాని, వివాహ వేడుకల్లో గాని, పండుగలప్పుడు పిండి వంటల్లో గాని ఇలా బెల్లాన్నైతే ఖచ్చితంగా వాడతాం. కానీ దానిలో ఉండే హెల్త్ బెనిఫిట్స్ తెలిస్తే మాత్రం చక్కెరను అవాయిడ్ చేసి ఆ ప్లేసులో పూర్తిగా బెల్లాన్ని వాడతాం. అన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయి బెల్లంలో. బెల్లం తయారీకి మూలాలు భారతదేశంలోనే ఉన్నాయి. ఇది శతాబ్దాలుగా చెరుకు రసం నుండి తయారు చేయబడుతున్న మెడిసినల్ షుగర్గా పిలువబడుతుంది. చెరుకును గానుగులో ఆడి వచ్చిన రసాన్ని పెద్ద పెనంలో కాచి మలినాలను తొలగించి చిక్కబడిన పాకాన్ని చల్లార్చి బెల్లం ముద్దలు అచ్చులుగా తయారు చేస్తారు. ఆంధ్రప్రదేశ్లోని అనకాపల్లి బెల్లం తయారీకి చాలా ప్రసిద్ధి. నేల రకాన్ని బట్టి బెల్లం తెల్లగా, నల్లగా, మెత్తగా లేదా గట్టిగా ఉంటుంది. గట్టిదనాన్ని రైతులు రాపు లేదా జేడు అని పిలుస్తారు. బెల్లం నాణ్యత ఎలా గుర్తించాలి అంటే ముదురు గోధుమ రంగులో ఉంటుంది, సహజమైన మట్టి వాసన ఉంటుంది, తీపి చేదు రుచి ఉంటుంది. మరి కల్తీ బెల్లాన్ని ఎలా గుర్తించాలి అంటే తెల్లటి లేదా లేత పసుపు రంగులో ఉంటే రసాయనాలు కలిసినట్టు అర్థం చేసుకోవాలి. ప్రస్తుతం రసాయన రహిత బెల్లం, ముఖ్యంగా గో ఆధారిత వ్యవసాయం ద్వారా తయారు చేసిన సేంద్రియ బెల్లానికి మార్కెట్లో మంచి డిమాండ్ ఉంది. అయితే బెల్లం ఆరోగ్యానికి మంచిదైనా గాని డయాబెటీస్ ఉన్నవారు బెల్లాన్ని పరిమితిగానే తీసుకోవాలి. అది కూడా డాక్టర్ సలహా మేరకే తీసుకోవాలి. పూర్వకాలంలో బెల్లం కలిపిన నీరు తాగి రోజుని ప్రారంభించేవారట.
ఎందుకంటే ఇలా తాగడం వల్ల రోజంతా జీర్ణ వ్యవస్థ బావుంటుందని పెద్దలు నమ్మేవారు. బెల్లం ఆరోగ్యానికి చాలా ప్రయోజనకరమైందని వారు భావించేవారు. ఇందులో ఐరన్, ఫాస్ఫరస్, కాల్షియం వంటి పోషకాలు మరియు విటమిన్లు ఉంటాయి. ఉదయాన్నే మనం బెల్లం నీరు తాక్కపోయినా ప్రతిరోజు భోజనం తర్వాత చిన్న బెల్లం ముక్క తినడం చాలా మంచిది. మరిప్పుడు బెల్లం మనకు ఎన్ని విధాలుగా ఉపయోగపడుతుందో చూద్దాం. భోజనం తర్వాత బెల్లం తిన్నామనుకోండి, మన ఎముకలు చాలా దృఢంగా ఉంటాయి. ఎందుకంటే బెల్లంలో మనం చెప్పుకున్నట్టు కాల్షియం, ఫాస్ఫరస్ వంటి పోషకాలు ఉంటాయి. ఇవి ఎముకలను బలంగా ఉంచుతాయి. బెల్లం జీర్ణ వ్యవస్థకు బాగా హెల్ప్ అవుతుంది. భోజనం తర్వాత బెల్లం తింటే మన డైజెషన్ సిస్టమ్ బాగుంటుంది, కడుపుబ్బరం తగ్గుతుంది, గ్యాస్ సమస్య పోతుంది, అజీర్తి సమస్యలు కూడా తగ్గుతాయి. అంతేకాకుండా బరువు తగ్గడానికి కూడా బెల్లం బాగా ఉపయోగపడుతుంది. రోగనిరోధక శక్తి కూడా మన బాడీలో బాగా ఇంప్రూవ్ అవుతుంది. ఇలా భోజనం తర్వాత బెల్లం తింటే రక్తపోటు సమస్య కూడా తగ్గుతుంది. అంటే బీపీ ఉన్న వాళ్లకు బెల్లం దివ్యౌషధంగా చెబుతారు. బెల్లం తినడం వల్ల బీపీ అదుపులో ఉంటుంది. రోజు బెల్లం ముక్క తింటే రక్తహీనత సమస్య కూడా తగ్గుతుంది. రక్తహీనతతో బాధపడే వారికి చిన్న బెల్లం ముక్క రోజు తినిపిస్తే బ్లడ్ బాగా ఇంప్రూవ్ అవుతుంది. బెల్లంలో ఐరన్, ఫాస్ఫరస్ పుష్కలంగా ఉంటాయి. ఇది శరీరంలోని రక్తాన్ని పెంచుతాయి. బెల్లంలో ఉండే ప్రముఖ ధాతువు ఇనుము. కాబట్టి బెల్లాన్ని ఎనీమియా రోగులకిస్తే మంచి ఫలితం ఉంటుంది. మరీ ముఖ్యంగా మహిళలు బెల్లాన్ని తీసుకోవడం మంచిది. బెల్లం రక్తంలోని ప్రమాదకరమైన టాక్సిన్లను దూరం చేసి చర్మానికి మంచి మెరుపునిచ్చి మొటిమలను తగ్గిస్తాయి. బెల్లానికి వేడి చేసే గుణం కూడా ఉంటుంది. అందువల్ల జలుబు, దగ్గు, రంప వంటి వాటికి చక్కగా పనిచేస్తుంది. ఇలా జలుబు, దగ్గుతో బాధపడేవాళ్లు బెల్లం టీ తాగితే చాలా బాగా తగ్గుతుంది. లేదా లడ్డూలలో కూడా బెల్లాన్ని వేసుకుని తినొచ్చు. శక్తి కోసం లేదా నీరసంగా ఉన్న వాళ్ళకి బెల్లం చాలా ఎనర్జీ ఇస్తుంది. దీనివల్ల షుగర్ లెవెల్ పెరగదు. రోజంతా పనిచేసిన తర్వాత మీకు అలసటగా అనిపిస్తే వెంటనే చిన్న బెల్లం ముక్క తినండి, చాలా ఎనర్జీ వస్తుంది. బెల్లం శరీర ఉష్ణోగ్రతని నియంత్రణలో ఉంచుతుంది. దీని యాంటీ అలర్జిక్ తత్వం వల్ల దుమ్ము, ఆస్తమా రోగులు తీసుకుంటే మంచి ఫలితాలుంటాయి. ఇక మోకాళ్ల నొప్పులకు బెల్లం ముక్క కొంచెం అల్లం కలిపి తీసుకుంటే మోకాళ్ల నొప్పులు తగ్గుతాయి. బెల్లంతో చేసిన పరమాన్నం తింటే గొంతు సంబంధిత సమస్యలు నయమవుతాయి. బెల్లాన్ని నువ్వులతో పాటు లడ్డూలా చేసుకుని తింటే చలికాలంలో ఆస్తమాతో ఇబ్బంది పడే వాళ్ళకి ఉపశమనం కలుగుతుంది. శీతాకాలంలో ఎక్కువ జలుబు చేస్తే బెల్లాన్ని పాపిడి రూపంలో తీసుకుని తినండి. భోజనం తర్వాత బెల్లం తీసుకుంటే అసిడిటీ తగ్గుతుంది. అయితే ప్రతిరోజు బెల్లం తినడం ఈ బిజీ లైఫ్లో కుదరకపోవచ్చు. కాబట్టి ఇలా చేసుకుని బెల్లాన్ని తినండి. ఐదు గ్రాముల సొంటి, పది గ్రాముల బెల్లం రెండూ తీసుకుని మెత్తని పౌడర్లాగా చేసుకుని చిన్న చిన్న ఉండలు చేసి ఒక గాజు సీసాలో స్టోర్ చేసుకుని రోజుకొకటి చొప్పున తింటే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. అంతేకాదు, పచ్చకామర్ల సమస్యతో బాధపడే వాళ్ళకి ఈ చిన్న లడ్డు చాలా బాగా హెల్ప్ అవుతుంది. అలాగే బెల్లంతో మీకు నచ్చిన ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసుకుని హల్వా చేసుకోండి.
జ్ఞాపక శక్తి చాలా బాగా ఇంప్రూవ్ అవుతుంది. అంతేకాదు, శ్వాస సంబంధిత సమస్యలతో బాధపడే వాళ్లకు కూడా ఒక చిన్న రెమెడీ ఉంది. అదేంటి అంటే ఐదు గ్రాముల వరకు బెల్లం తీసుకోండి. అంతే మోతాదులో ఆవాల నూనె తీసుకోవాలి. ఈ రెండింటినీ కలిపి తీసుకుంటే శ్వాస సంబంధిత సమస్యలు నయమవుతాయి. ఇక మహిళలకు నెలసరి సమయంలో వచ్చే కడుపు నొప్పి ఈ బెల్లం చాలా బాగా తగ్గిస్తుంది. వంటకాల్లో బెల్లం తరచుగా తీసుకోవడం వల్ల ఈ సమస్య తగ్గించుకోవచ్చు. శరీరంలోని వాపులు, నొప్పులను తగ్గించుకోవడానికి కూడా బెల్లం ఉపయోగపడుతుంది. ఎముకలకు బలం ఇవ్వడంలో చాలా బాగా ఉపయోగపడుతుంది బెల్లం. దాని యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు శరీరంలో వాపును తగ్గిస్తాయి. కీళ్ల నొప్పులతో బాధపడే వాళ్ళకి బెల్లం బాగా ఉపయోగపడుతుంది. అయితే డయాబెటిక్ పేషెంట్లు మాత్రం బెల్లాన్ని తక్కువగానే తీసుకోవాలి. అది కూడా మనం ముందుగా చెప్పుకున్నట్టు వైద్యుని సలహా మేరకే తీసుకోవాలి. ఏదైనా సరే అతిగా తింటే అనర్థమే. ఈ సూత్రం బెల్లంకు కూడా వర్తిస్తుంది. స్వీట్స్ లేదా చక్కెరకు ప్రత్యామ్నాయంగా బెల్లం వాడొచ్చని చాలామంది చెబుతారు. బెల్లం వల్ల మధుమేహం రాదని కూడా అంటారు. కానీ ఇది అపోహ మాత్రమే. బెల్లం వల్ల మధుమేహం వచ్చే అవకాశం ఉంది. ప్రతి వంద గ్రాముల బెల్లంలో పది నుంచి యాభై గ్రాముల ఫ్రక్టోజ్ ఉంటుంది. దీన్ని రోజు తింటే బ్లడ్ షుగర్ స్థాయిలు పెరుగుతాయి. కాబట్టి డయాబెటిస్ ఉన్నవాళ్లు బెల్లాన్ని తగు మోతాదులోనే తీసుకోండి. శరీరం నుండి వ్యర్థాలను తొలగించడానికి కాలేయం మరియు మూత్రపిండాలు ప్రధాన బాధ్యత వహిస్తాయి. దాంతో రక్తం శుద్ధవుతుంది. అయితే సహజంగా రక్తాన్ని శుద్ధి చేయగల కొన్ని ఆహార పదార్థాలు కూడా ఉన్నాయి. వాటిలో బెల్లం కూడా ఒకటని పరిశోధనలు వెల్లడిస్తున్నాయి. తగిన పరిమాణంలో బెల్లం ముక్క క్రమంగా వినియోగిస్తే గనక హానికరమైన టాక్సిన్స్ మన బాడీ నుంచి బయటికి వెళ్ళిపోతాయి. చూశారు కదా బెల్లం యొక్క ఆరోగ్య ప్రయోజనాలు. అయితే మీకు ఎలాంటి అనారోగ్య సమస్యలైనా ఉంటే దాన్ని బట్టి మీరు ఒకసారి డాక్టర్నైతే సంప్రదించి రోజుకు ఎంత మోతాదు బెల్లం తీసుకోవాలో తెలుసుకుని అప్పుడు తీసుకోండి. ఒకవేళ మీకు ఎలాంటి దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు లేకపోతే రోజుకు ఒక చిన్న బెల్లం ముక్క, లేకపోతే బెల్లంతో తయారు చేసిన ఏ చిన్న స్వీట్ అయినా సరే తప్పకుండా తీసుకోండి. మరి వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్కి ఈ వీడియోనైతే షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.